రాష్ట్రానికి ప్రతి నెల సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుందని సీఎం తెలిపారు. మన తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. అందులో ఉద్యోగుల జీతభత్యాలకు అరవై ఐదు వందల కోట్ల రూపాయలు అవుతున్నాయి. అలానే చాలా వరకు అవుతున్నాయి చెల్లిస్తుండగా కేసీఆర్ చేసిన అప్పులకు అసలు వడ్డీ కింద ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అసలు వడ్డీ కింద కొంత కడుతూనే ఉన్నారట. మిగతా నిధులతో సంక్షేమ పథకాలు, పెన్షన్లు అమలు చేస్తున్నామని, రాష్ట్ర ఆదాయాన్ని ఇరవై రెండు వేల కోట్లకు పెంచేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని వివరించారు. నాలుగైదు నెలలుగా తాము తీసుకొచ్చిన సంస్కరణ వల్ల జీఎస్టీ వసూలు తొమ్మిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెరిగినట్టు తెలిపారు. జనాభా లెక్కల ప్రకారమే కేంద్రం నిధులు కేటాయిస్తామనడం సరైంది కాదన్నారు. మెరిట్ ప్రకారం కేటాయించాలని డిమాండ్ చేశారు. యాభై శాతం పాపులేషన్ ప్రకారం నిధులు కేటాయిస్తే మెరిట్ ప్రకారం యాభై శాతం నిధులు కేటాయించాలన్నారు. మూసీ పునరుజ్జీవనం కోసం ఇరవై వేల కోట్లు అడుగుతున్నామని వివరించారు. సబర్మతి, గంగా, యమునా ప్రాజెక్టులను ఇప్పటికే కేంద్రం ఆచరణలో పెడుతున్నదని గుర్తు చేసిన ఆయన అదే తరహాలో మూసీకి సైతం నిధులు కేటాయించాలన్నారు. ట్రిపుల్ ఆర్ పూర్తి చేయడంతో పాటు డ్రైపోర్ట్, బందర్ పోర్ట్ వరకు గ్రీన్ ఫీల్డ్ నేషనల్ హైవే, దాంతోపాటు రైల్వే లైన్ మంజూరు చేయాలని, మొత్తం ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలనేది తమ లక్ష్యమన్నారు. సెమీ కండక్టర్ల తయారీ కోసం తెలంగాణకు అవకాశం కల్పించాలని ప్రధాని కోరినట్టు వివరించారు. సో ప్రతి నెల అసలు ఎంత కడుతున్నాం, వడ్డీలు ఎంత కడుతున్నాం రాష్ట్రానికి, అండ్ కేంద్ర ప్రభుత్వాన్ని ఏం అడుగుతున్నాం, మన పరిస్థితి ఏందని మొత్తం క్లియర్గా కుండబద్దలు కొట్టిండు. ఇక.